ఆక్రమణల తొలగింపు విషయంలో తెనాలి పురపాలక సంఘం అధికారులది ఆరంభ శూరత్వమేనా? గత శనివారం ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన తెనాలి తాలూకా ఆఫీసు ఎదురు రోడ్డులోని ఆక్రమణలు తొలగింపు కార్యక్రమంలో భాగంగా రోడ్డుకు ఇరువైపులా ఉన్న బడ్డీ కొట్ల నిర్వాహకులకు నోటీసులు ఇచ్చిన మున్సిపల్ అధికారులు వెనువెంటనే పురపాలక సంఘం సిబ్బంది పెద్ద ఎత్తున ఒక క్రేన్ తీసుకువచ్చి ఒకదాని తరువాత ఒక బడ్డీ కొట్టును పాత గవర్నమెంట్ హాస్పిటల్ ఆవరణలోకి చేర్చటం, తరలించటం జరిగింది. ఈ క్రమంలో ఈ బడ్డీ కొట్టులో ఓ షాపు యజమాని స్థానిక ప్రజాప్రతినిధితో సదరు మున్సిపల్ అధికారులకు ఫోన్ చేయించి దురుసుగా మాట్లాడించి బెదిరింపులకు గురి చేశారు. వెనువెంటనే మున్సిపల్ అధికారులు తమతో వచ్చిన సిబ్బందితో మరియు క్రేన్తో సహా వెనుదిరిగి వెళ్ళిపోయారు. సామాన్యులకు ఓ రూలు, బలవంతులకు మరో రూలు, ఏమిటి ఈ అన్యాయం అని స్థానికులు చెవులు కొరుక్కుంటున్నారు. మున్సిపల్ స్థలంలో ఆక్రమణలు అని మంది మార్బలంతో వచ్చి కొన్ని కొట్లు ఖాళీ చేయించి మరికొన్ని కొట్లు ప్రజాప్రతినిధుల బెదిరింపుతో ఆపడం ఏమిటి? పాత గవర్నమెంట్ హాస్పిటల్లో డంపు చేసిన బడ్డీ కొట్ల పరిస్థితి ఏమిటి? ఆయా షాపులకు పన్ను విధించే సమయంలో ఈ షాపు ఆక్రమణలో ఉంది అని సదరు అధికారులకు తెలియదా? కరెంటు మీటర్ జారీ చేసే అధికారులకు ఇది ఆక్రమించిన షాపు అని తెలియదా? ఏమిటి ఈ విడ్డూరం అని స్థానిక ప్రజలు అయోమయానికి గురవుతున్నారు. ఈ విషయంపై స్థానిక ఎంఆర్ఓ గారు మరియు మున్సిపల్ కమిషనర్ గారు స్పందించాలి.